సినిమా ముఖేష్ యాడితో మొదలైనట్టు నా కథ వీడితో మొదలవుతుంది సత్య నా డాక్టర్ కోమలో ఉన్నాడు ఇంకా సగం జీవితం సంగనాగిపోయినలాగా సగం అయిన రసం పిండుతున్నాడే ఆడే కృష్ణ అది నేనే యూజువల్ గా పేషెంట్ ని కోమల నుంచి బయటకు తేవడానికి డాక్టర్ కష్టపడతాడు ఇక్కడ సీన్ రివర్స్ ఈ డాక్టర్ కోమల నుంచి బయటికి రావడం వాడికి ఎంత ఇంపార్టెంట్ తెలియదు గానీ నాకు మాత్రం చాలా ఇంపార్టెంట్ ఎందుకంటారా నా కనిపించే ఊరు అగ్రహార గోపారం వరాహ శాస్త్రి మా నాన్నగారు బ్రహ్మజ్ఞాని ఎలా అంటారా ప్రపంచానికి గెలవగలం కానీ పెళ్లానికి గెలగలం అన్న నగ్న సత్యాన్ని పెళ్లిన కొత్తలోనే గ్రహించారు ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు అక్క పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అవ్వాల్సింది విధి ఆడిన వెంతనాటకం వల్ల సొంత భావనే పెళ్లి చేసుకుని హైదరాబాద్ లో సెటిల్ అయింది అక్క కూతురు సమన్వి ఆరు సంవత్సరాలు అమ్మమ్మ అంటే గుర్తొచ్చింది మీకు మా అమ్మమ్మని పరిచయం చేయాలి నా ఈ ప్రస్తుత దుస్థితికి ప్రత్యక్ష కారణం అదిగోండి ఆ గోడ ఎక్కి అమాయకంగా చూస్తుందే అమ్మమ్మ అలివేలు మహాతల్లి చేసిందంత చేసి ఏమి ఎంత చక్కగా అవుతుందో చూడండి లేకపోతే అక్కడ కింద కూర్చునే ప్యాకెట్ అన్నట్టు రెడీ అవుతుందే మా నాయనమ్మ ఆండాలు కరుడు గట్టిన దైవభక్తిరాలు వసే ఇల్లంటికి పోతుంది బయటకు వచ్చేవే అంటే ఉండరా నానా దేవుడికి దీపం పెట్టి వస్తాను పాలు నాకేనా ఒక్క నిమిషం ఇస్తాను మా అమ్మ అమృతవల్లి మా ఫ్యామిలీకి లీడింగ్ లేడీ అందరూ అమ్మని అమ్మమ్మ నోట్లో చూడబడ్డారంటారు మా అమ్మకు ఫిలాసఫీ ఉందండో అటు మాట ఇటు రాకూడదు నేను ఇచ్చిన మాట ఎటు పోకూడదు మా అమ్మ మాట అంటే ఇంచుమించు శాసనం అనుకోండి ఏంటి మరీ ఓవర్గా చెప్తున్నా అనిపిస్తుందా అయితే చూడండి నీక ఖచ్చితంగా బాబే పుడతాడు బాబే పుట్టాడమ్మా మీరు చెప్తే జరుగుతుందమ్మా పట్టుకెళ్ళండి వర్షం పడేలా లేదే అత్త బాగుమన్న సద్దాలా నువ్వు పెళ్ళయ్యాక సర్దువులేవే అంద కావాలని సర్దుకోని ఏమ ఉద్యోగం వచ్చేసింది కదా అన్నయ్యతో చెప్పి ఓ మాట నేసుకుంటే బాగుంటుంది కదా అదే అనుకోవడం ఎంతసేపుగానే ముందు నువ్వు దీనికి సవ్యంగా బట్ట కట్టడం నేర్పించు ఆ జుట్టేంటి ఆ గుడ్డలేంటి పెద్దవ టీవీ ప్రోగ్రామ్ ను చూసి మన ఆచారాల్ని మంట కల్పిస్తున్నారు లాస్ట్ బాల్ రెండు రన్స్ సింగిల్ తీసిన డ్రా రా రే కృష్ణ మొత్తం నీ చేతిలోనే ఉందరా మామా ఇచ్చి పడే ఒక్కసారి కదలరా ఏంట్రా అలా చూస్తున్నారు టెంట్లు గారు ఎప్పుడు అవుట్ అవ్వలేదా పెద్ద నేను ఒక వాడినట్టు ఎవరే కుర్రాడు కత్తిలా అన్నాడు వాళ్ళమ్మ కత్తి పెట్లా ఉంటది పాపలవర్రా ఊర్లో కొత్త వచ్చారా అమృతవల్లి కొడుకు అవసరమా అమృతవల్లి కొడుకు బాగున్నారా అన్నయ్య ఎవరికి పిల్లలకు కృష్ణ ఉంటే అమ్మా నాన్నలు కూడా గుర్తుకురారు కృష్ణకు పుట్టబోయే పిల్లలు చాలా అదృష్టవంతులమ్మా వేసుకునే బట్టలు విడిచేసి స్నానం చేసిరా నానమ్మా గుడికెళ్ళొస్తున్నానే గుడికెళ్లేవా పచ్చ చెరిపే ఉంటది నిన్ను నేను నమ్మను రోయ్ ఆ పనికి ఆడొచ్చా ఉంటావు ప్రయాణం కూడా ఉంది వెళ్ళి స్నానం చేసిరారా నాయన గుడికి వెళ్ళాను అంటున్నాడు కదా కాసిని పసుపు నీళ్లు జల్లి ప్రోక్షలు చేయండి అలా అలా జల్లాలి కొబ్బరి చెట్ల నిలబడితే ఎలా తడపన్రాంగు జల్లడం అంటారే దీని బొద్దు స్నానమే చేసేవాని కదే అమ్మా చేయమన్నా చేసావా వద్ద పొంగల్ చేసి పెడతావు నువ్వు తెరిచి అడిగా నా పులిహారు చేసి పెట్టలేవా అంతేలేరు అదంటే కడుపుతో ఉంది దాంతో పోటీ ఏమిటి కడుపు వేచుకుని బానే మేస్తుంది అది పోయినసారి కడుపు వచ్చినప్పుడు ఇరవై ఒక కేజీలు పెరిగింది బుడదంతే తిప్పి కొడితే కిలో రాల ఆ ఇరవై కేజీలు ఎవరు తిన్నట్టే అమ్మ చూడబోయే దృష్టి పెడుతున్నాడు ఒరే నువ్వు దాని మీద పడి ఏడోకు వెళ్ళి రెడీ అవు పో అవతల వజ్జ వచ్చేస్తుంది నువ్వా అమ్మా నా మాట వినవే ఒక్క టికెట్ కింద లగే చెప్పుకోడే నువ్వు వెళ్ళి సీట్లు కూర్చో ఎవరు ఎక్కించుకోరు నేను చూస్తా ఈ పచ్చళ్ళు పుళ్ళు అక్కడ కూడా దొరుకుతాయి నీకు కొనుక్కుంటలే అమ్మా నువ్వు ఎక్కడో అక్కడ తింటావులే బావాలా కాదు మా ఇల్లు గాలి తగిలితే కనీసం మంచి నీళ్లు కూడా ముట్టుకోడు పాపం పోర్జినికి ఎంత కష్టపడుతున్నాడో బావనారా చాలా బాగున్నావండి యోగాకి వచ్చినట్టుగా ఊరి పేరు నిలబెట్టాలి నేను నిన్నల్తుందో ఒలింపిక్స్ కా ఉద్యోగానికి ఏంటో నిలబెట్టాలంట ఏంటి కంగారు అమ్మా ఈ కార్టన్ బాక్స్ లేసుమా మా ఏయ్ ఏమట్ర్డుతున్నావ్

పికఅప్ రాలేదే లగేజ్ ఎక్కువ చెప్పే కదా ఏం బావ మెలకు రాలేదా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది నేను నీకేమవుతాను బావి బావ చెప్పినట్టు తినాలా బామ్మ చెప్పినాడు బావ వినాలా అక్కనిస్తే సరిపోద్దా రెస్పెక్ట్ ఎవరా సరే వంటలు ఏమైనా నేర్చుకున్నావా అమ్మ పుళ్ళు పచ్చళ్ళు పంపించింది బావా బాగా కలుపుకుని తిందామె తొందర గవర్నమెంట్ జాబ్ ట్రై గవర్నమెంట్ జాబ్ చేయాలంటే పెట్టి పుట్టాలి బావా నీలాగా చేరుకున్నావా ఇప్పుడే చేరుకున్నానమ్మా ఇస్తున్నానమ్మా బావ అమ్మా పళ్ళు పంపించారంటగా వాడి సంగతి కాస్త చూసుకో చిన్న పిల్లలకు పూలు పెట్టి చూసుకుంటాను అత్తయ్య ఓకే అత్తయ్య ఓకే ఓకే అత్తయ్య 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 మీ బ్లెస్సింగ్స్ కావాలి అత్తయ్య ఇక్కడ కూర్చుంటే సిగ్నల్స్ ఉందో ఇలా ఒంగుంటే అందుతాయా బావా బావా కేఎఫ్సి అంటే కారపొడి చట్నీ మా ఆఫీస్ పక్కన బ్రాహ్మణ హోటల్ ఉంది పొద్దున్నే టిఫిన్ తెచ్చుకున్నా బ్రాహ్మణ హోటలా బావా కారపూడి చట్నీ అంటే కేపీసీ కదా బావా అడితే సీరియస్ చూస్తారేంటి ఆ వానర్కి పాపాల కదా అందుకే పెట్టుకున్నాడు కేఎఫ్సి ఆఫీస్ టైం అవట్లా నీకా ఎక్కువ చేస్తున్నావు ఓ నాకా